ఉమ్మడి వరంగల్ జిల్లా మున్నూరు కాపు సంక్షేమ సంఘం భవన నిర్మాణం కోసం నిధులు మంజూరు శంకుస్థాపనలపై ప్రజలకు పూర్తి వివరాలు తెలిపేందుకు మీడియా సమావేశం.
మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నా పేరు పేరున నా నమస్కారాలు. నేను చెన్నం మధు, ఆరో డివిజన్ కార్పొరేటర్ని. ఈ ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగినటువంటి మేము ఆ రోజు మా ప్రియతమ నేత మన ఎమ్మెల్యే గారు అయినటువంటి దాస్యం వినయ్ భాస్కర్ గారు ఆ ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఒప్పించి ఆ రోజు మన మున్నూరు కాపుల నలభై సంవత్సరాల కళని సాకారం చేయడం కోసం ఆయన ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఐదు కోట్ల యాభై ఐదు లక్షల నిధులు తీసుకొచ్చినట్టు జీవో కాపీ. ఇది ఏమి వారు చెప్పకుండా, అలాగే ఆ భవన నిర్మాణానికి పర్మిషన్ కోసము ఆ కూడా మాస్టర్ ప్లాన్ లో ఒక రోడ్డు ఉండే, ఆ స్థలంలో మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉంటే ఆనాటి మన మున్సిపల్ శాఖ మంత్రులు కేటీఆర్ గారు ఒప్పించి ఆ
మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, నా పేరు నీలం రాజ్ కిషోర్, మున్నూరు కాపు విద్యావంతుల వేదిక మెంబర్గా నేను మాట్లాడుతున్నా. మొన్న జరిగిన వరంగల్ జిల్లా మున్నూరు కాపు సంఘం యొక్క భవన నిర్మాణ ఇనాగ్రేషన్ కార్యక్రమంలో ఏడు కోట్ల ఐదు లక్షల రూపాయలతోని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి గారు నిధులు తీసుకొచ్చి ప్రారంభం పనులకు శంకుస్థాపన చేసినట్టుగా ప్రముఖ వార్తాపత్రికల్లో చూశాను. అదేవిధంగా చోటమోట నాయకులైన తన అనుచర గణంతో ప్రెస్ మీట్లు పెట్టించి దాస్యం వినయ్ భాస్కర్ గారి మీద అవాకులు చెవాకులు పేలడాన్ని చూసి మనసు కలత చెంది ఈ వేదిక ద్వారా ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైన మీడియా ద్వారా మా కుల బంధువులకు, కుల బాంధవులకు, ప్రపంచానికి నిజాలు తెలియజెప్పే ప్రయత్నమే ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం. ఆనాడు రాష్ట్రం కొత్తగా ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు గౌరవ ముఖ్యమంత్రి అయిన తర్వాత వరంగల్ తూర్పు నుండి కొండా సురేఖ గారు, కొండా మురళీధర్ రావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న రోజులలో రెండు వేల పదిహేనులో మొట్టమొదటిసారిగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి, కానీ వీరు చెయ్యని పనిని చేసినట్టుగా, మొత్తం ఈయనే చేసినట్టుగా నవ్విపోదురుగాక నాకేమి చందంగా ఉన్నా కూడా అహంకారపూరితంగా ఆర్భాటంగా హంగులకు పోకుంటూ ఇదంతా నేనే చేసినా అని చెప్పి మున్నూరు కాపు కులాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఈనాడు పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు చేస్తున్న విధానాన్ని మేము తప్పుపడుతూ మేము సూటిగా చెప్పదలుచుకున్నాం. అయ్యా, నువ్వు తీసుకొచ్చింది కేవలం కోటిన్నర నిధులే. ఆనాడు మా ప్రభుత్వంలో ఐదున్నర కోట్ల నిధులు మా వినయ్ భాస్కర్ గారు తీసుకురావడం జరిగింది. ఈనాడు నువ్వు తీసుకొచ్చింది కోటిన్నర నిధులే. ఆ కోటిన్నర నిధులకు నువ్వు ఫౌండేషన్ స్టోన్ వేసినావు. కానీ అక్కడికి వచ్చిన మున్నూరు కాపు సోదరులు ఎవరు? కేవలం మున్నూరు కాపు నినాదం మీద మొన్న పోటీ చేసిన ప్రముఖ వైద్యుడు శ్రీ నగరంలో కూతవేటు దూరంలో నువ్వు ఇనాగ్రేషన్ చేసిన ప్రాంతానికి కూతవేటు దూరంలో ఉండే కాళీప్రసాద్ గారు వచ్చిందా? లేకుంటే ప్రోటోకాల్ ప్రకారం ఎంపీ రాజ్యసభ అత్యధిక ప్రోటోకాల్ మా సామాజిక వర్గానికి చెందిన నేత వద్దిరాజు రవిచంద్ర గారు వచ్చిందా? మీ పార్టీకి మద్దతు పలికిన ఎమ్మెల్సీ పెద్ద ప్రోటోకాల్ ఆయనది కూడా నీకంటే ఆయనను పిలిచినవా? గౌరవ మంత్రి వర్యులు నీకంటే పెద్ద ప్రోటోకాల్ మా సామాజిక వర్గానికి చెందిన నేతలే, వాళ్ళను పిలిచినవా? అసలు కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలను ఎవరిని పిలవకుండా, కాపు సామాజిక వర్గానికి ఇన్ఫ్లుయెన్స్ చేసే నేతల సంబంధం లేకుండా నీ అనుచర గణంతో అక్కడ వివిధ కులాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. అక్కడ లెక్క పెట్టి చూస్తే కాపు కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ రకంగా నువ్వు చేసుకుంటా మాజీ శాసనసభ్యుల మీద బురద జల్లుతూ వాళ్ళు ఏ పని చేయలేదు అని చెప్పి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ ఎమ్మెల్యే గారికి ఉన్న పబ్లిసిటీ పిచ్చి పోవాలి. నువ్వు మొదటిసారి ఎమ్మెల్యే అయినావు, ఏదైనా చేస్తే మంచి చేయి. నీకు చేయాలనుకుంటే మా ప్రభుత్వం మళ్ళీ వచ్చేది ఉంటే ఈ పాటికి మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు అయ్యి ఉండేది. నీకు చేతనైతే మున్నూరు కాపు కార్పొరేషన్ తీసుకురా, మున్నూరు కాపుల మీద ప్రేమ ఉంటే అది చేసి చూపెట్టు. ఆ రకంగా నువ్వు కొత్తగా ఏదైనా పని చేయాలి కానీ ఆల్రెడీ చేసిన వాళ్ళు మందికి పుట్టిన పొలగాలు మన పొలగాలు అవుతారు అనండి, నాకు అర్థం కాక అడుగుతాను. వేరేటోళ్ళు చేసిన పని నువ్వు చేసినా నేను ఎందుకు చెప్పుకుంటాను? ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే మేము సాక్ష్యాధారాలు.